LuckyMedia24x7 వార్తలకు స్వాగతం. అల్లూరి జిల్లా పాడేరులో ఏజెన్సీ వ్యాప్తంగా ఈ నెల 11, 12 బంద్ను విజయవంతం చేయాలని వామపక్షాలు పిలుపునిచ్చాయి. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలో గల ప్రైవేటు ఫంక్షన్ హాల్లో వామపక్షాలు, ప్రజా సంఘాలు సంయుక్తంగా సమావేశం నిర్వహించుకున్నారు. పాడేరు శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి వామపక్షాలు, ప్రజా సంఘాలు బంద్ కార్యాచరణపై చర్చించారు. ఏజెన్సీ నలుమూలల ముఖద్వారాలలో భారీ నిర్బంధం ఉండాలని, ప్రధాన కేంద్రాలలో గిరిజన ప్రజా సంఘాలు, వామపక్షాలు ఐక్యతగా ప్రభుత్వ వైఖరిని ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. గిరిజన చట్టాలు, హక్కులను ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న నిరంకుశ వైఖరిని ఎండగట్టాలని అన్నారు. ప్రత్యేకంగా గిరిజన ప్రాంతంలో చట్టాలను ఉల్లంఘించి పెట్టుబడిదారులను గిరిజన ప్రాంతాన్ని కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం తీరును తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర ప్రభుత్వం అయ్యన్న పాత్రుడు శాసన సభాపతి గిరిజన చట్టాలను అవహేళన చేస్తూ మాట్లాడిన మాటపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గిరిజనులంతా ఐక్యంగా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గిరిజన ప్రజా సంఘాల నాయకులు, వామపక్షాల పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఖచ్చితంగా ఈ 170 యాక్ట్ని ఏదో సవరణలు చేయాలి అనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఆ రోజు ఆయన ఆ మాట మాట్లాడగలిగారు. కాబట్టి ఈయన చేస్తున్నటువంటి ఈ ఆలోచనల్ని, ఏదైతే చేయాలనుకున్నటువంటి ఆ పనులంతా కూడా మనం తిప్పికొట్టాలంటే ప్రధానంగా ఈ 2 రోజుల బంద్ మాత్రం కనీ విని ఎరగని రీతిలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మన గిరిజన ఎవరైతే ప్రతి ఆదివాసీ కూడా రోడ్డెక్కి మన యొక్క గళాన్ని మనం వినిపించగలిగితే ఖచ్చితంగా ఎవరు కూడా మరొకసారి ఇటువంటి ఆలోచన వంట వార్పు కార్యక్రమం కూడా అక్కడే చేసే విధంగా మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ వస్తారు, ఎప్పుడో ఉదయం 4 గంటలకి భోజనం చేయకుండా వస్తారు. కాబట్టి మనం భోజనం చేసిన ఏర్పాటు చేసినట్లయితే సాయంత్రం వరకు కూడా విజయవంతం చేసి మళ్ళీ వెళ్ళగలుగుతారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఎక్కడైతే మనం పాయింట్లు అనుకుంటాం అన్నగారు, ఆ పాయింట్లు మీరు ఇన్ని పాయింట్లు అని చెప్పేసి ఏర్పాటు చేసినట్లయితే అన్న ఆ పాయింట్లు మాకు ఇచ్చేస్తే, ఒకవేళ అనుకున్నప్పుడైతే గరికిబంద ఒకటి ఉంది, తర్వాత వంటల మామిడి ఉంది, 12వ మైలు రాయి ఉందండి. ఎందుకంటే ఇలా వస్తే ఖచ్చితంగా 12వ మైలు రాయిలో ఖచ్చితంగా మనం పాయింట్ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఇలా వచ్చేస్తారు ఇప్పుడు కోణం మీదుగా. కాబట్టి 12వ మైలు రాయిలో, అలాగే పాదాల దగ్గర, అలాగే ఇక్కడ మన చెక్ గేట్ దగ్గర మీరు పాయింట్లన్నీ ఏర్పాటు చేసినట్లయితేనే అక్కడ ఎంతమందిని పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది ఖచ్చితంగా మేము చేస్తూ ముందుకు పోతాం. అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితో మాట్లాడి కూడా ఆ భోజనం ఏర్పాట్లన్నీ కూడా.
11వ తారీఖు బంధు, 12వ తారీఖు బంధు, ఒక రోజా రెండు రోజులు అంటే మనం సందేహించవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా 48 అవర్స్ బంద్ మనం పిలవడం అనేటటువంటి జరిగింది. దీని మీద మన మిత్రులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మనం గ్రూపులో చూస్తున్నాం. కానీ మనందరం కూడా కలిసి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కొంతమంది మిత్రులు చెప్పినట్టు ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అనేటటువంటిది కాదు, మనకందరికీ తెలుసు అన్ని పార్టీలు కూడా ఆ మాట్లాడుతున్నారు. అల్టిమేట్ గా ఏ ప్రభుత్వం అయినా సరే ఆదివాసులకు నష్టం కలిగించేటటువంటి కార్యక్రమాలు చేపట్టడం మనం ఇన్నాళ్ళంతా కూడా గమనిస్తాం. కనుక ఏ విధంగా పోరాటం చేయవలసినటువంటి డిమాండ్ 1 ఆఫ్ 7 రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదనేటటువంటి ఒకే ఒక ఆలోచనతో మనందరూ కూడా పట్టుబడవలసినటువంటి అవసరం ఉన్నది. ఏ సంఘమైనా సరే, సంఘాలు ఈ సంఘం ఆ సంఘం అనేటటువంటిది కాదు. ఈ రోజు ఈ సమయం సంఘం ఈ సంఘం మాట్లాడుతుంది, ఆ పార్టీ మాట్లాడుతుంది, ఇతను మాట్లాడుతున్నాడు, అతను మాట్లాడుతున్నాడు పంపించి మరి అనంతగిరి హెడ్ క్వార్టర్ మొదలుకొని అరకు వెళ్ళి డుంబ్రిగూడ, హుకుంపేట, పాడేరు, అలాగే జిమ్మారువిల్ల, చింతపల్లి ప్రధానంగా ఈ హెడ్ క్వార్టర్స్ ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల ప్రతినిధులు, రాజకీయ అన్ని పార్టీల రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా ఎవరి మట్టుకు వాళ్ళు మనం వచ్చి సంఘీభావంగా రోడ్డు మీద రోజు వచ్చినట్లయితే మరి ఇది చాలా వరకు మరి మనం సాధించగలమని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి రేపు మరి మిత్రులు గిరిజన సంఘం మిత్రులు బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఆ మిత్రులతో పాటు అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఎవరికైతే వీలవుతుందో అందరూ కూడా రేపు మనం వాళ్ళతో పాటు కూడా మనం అందరూ కూడా సంఘీభావంగా బైక్ యాత్రలో పాల్గొంటే ఇంకా బాగుంటుంది, ఎఫెక్టివ్ గా ఉంటుందని చెప్పేసి నేను అంటే ఎల్లుండి బంధుకి ప్రిపరేటరీ సమావేశంగా ఒక ర్యాలీగా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా మనం తెలియజేసుకుంటూ, అంతేకాకుండా హెడ్ క్వార్టర్స్ లో మనం ఎవరెవరైతే ఉన్నామో ప్రతి ఇంటర్ డోర్ టు డోర్ కూడా, అలాగే ప్రతి shop to shop head quarters లో మనం అందరూ కూడా రేపు పని కట్టుకుని కంపల్సరీగా పని కట్టుకుని డోర్ టు డోర్ వాళ్ళందరికీ కూడా మనం ఈ బంద్ విషయాన్ని తెలియజేస్తూ 11, 12 జరిగేటటువంటి బంద్ విషయం మనం తెలియజేసుకుంటూ మరి వాళ్ళందరినీ కూడా మరి తెలియజేసి డోర్ టు డోర్ తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే కొంతమంది రాజకీయ ప్రతినిధులు మనం ఈ పార్టీ ఆ పార్టీ అనేటటువంటిది కాదు, అన్ని పార్టీలో ఉన్నటువంటి మాజీలు, అన్ని పార్టీలో ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి లీడర్స్ అందరినీ కూడా ప్రత్యక్షంగా మనం వెళ్ళి, ఎందుకంటే మనం అందరం కూడా ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తున్నాం కనుక వాళ్ళకి డోర్ టు డోర్ వెళ్ళి పర్సనల్ మనం చెప్పి కదిలించి ఎల్లుండి 11వ తారీఖున మరి రోడ్డు మీదకి వచ్చేటటువంటి మరి విధంగా వాళ్ళని మనం ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పేసి మరి నేను తెలియజేసుకుంటూ, మరి ఆల్రెడీ దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ నుండి చింతపల్లిలో ఆల్రెడీ కళాశాల టీమ్స్ అన్ని అక్కడ లోకల్ గా టచ్ చేయడం జరిగింది. అలాగే మా టీమ్స్ అందరూ మరి ఆర్గనైజేషన్ వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ అని చెప్పి అక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఏ ఏ సంఘాలు రాజకీయ పార్టీలు ఉన్న అందరికీ మమేకమై మనం చేయాలని చెప్పేసి నేను తెలియజేయడం జరిగిందని చెప్పేసి మరి నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మనం 1 ఆఫ్ 70 సవరణ అనేది.